కడప జిల్లా ఎర్రగుంట మండలంలో మొత్తం డెబ్బై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఉండగా ఎర్రగుంట పట్టణంలోని ఇరవై ఏడు పోలింగ్ కేంద్రాలలో అక్కడక్కడ కొద్దిగా వివాదాలు జరిగాయి. ఎర్రగుంట్ల రాణివనంలోని రెండు వందల ఎనభై రెండు పోలింగ్ బూత్లలో పద్నాలుగు వందల ఓట్లు గాను వెయ్యి ఓట్లు పోలయ్యాయి. శాంతినగర్ పన్నెండవ వార్డులోని పోలింగ్ కేంద్రంలోని రెండు వందల డెబ్బై రెండు నుంచి పాయింట్ రెండు వందల డెబ్బై మూడు పోలింగ్ బూత్లను ఎంపీ అభ్యర్థి చదిపిరాల భూపేష్ సుబ్బరామిరెడ్డి సందర్శించారు. మొత్తం వెయ్యి డెబ్బై ఆరు ఓట్లుగాను ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా ఓటింగ్ ప్రశాంతంగా ముగిసింది.
గ్రూప్లో పెట్టేసి
సరే సరే.